మనకు ఆ పార్టీ ఈ పార్టీ వద్దు అందరం కలిసి కాంగ్రెస్ జెండా కింద పనిచేద్దాం టౌన్ మంచిగా ప్రశాంతమైన వాతావరణంలో మహబూబ్ల గారి అభివృద్ధికి అందరం కలిసి పనిచేసుకుందాం అని చెప్పి వికారం వచ్చింది ఇక పాలిటిక్స్ అంటే ఆ పార్టీ ఈ పార్టీ ఇదంతా ఉంటుంది కానీ మహబూబ్ పట్టణ ప్రజలకు వికారం అయిపోయింది వద్దునైనా ఇదంతా అందరం కలిసి ఒక దగ్గర నిమ్మడానికి ఉందాం ఈ రాజకీయాలన్నీ కలుషితమవుతోనే మంచి అన్నదమ్ములాగా అక్క బావ తమ్మి మామ అనుకుంటా ఉండే పచ్చని పాలమూరు ఎట్లా అయిపోయిందో మనందరికీ తెలుసు మళ్ళీ అందరం కలిసి ఈరోజు ఎట్లయితే పాలమూరు ఉండే మహబూబ్ నగర్ ఉండేనో ఏ పార్టీ వాళ్ళైనా కూర్చొని మంచిగా విషయాలు మాట్లాడుకొని ప్రేమతో పలకరించుకొని అభివృద్ధి కోసం అందరూ కలిసికట్టుగా పనిచేసి ఒక వాతావరణాన్ని మనం నిర్మాణం చేసుకుందాం అని చెప్పి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వేదిక మీకు వచ్చింది ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మన జిల్లాను అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలన్న సంకల్పంతో ఉన్నారు అందుకే అందరం కలిసి కలిసికట్టుగా మన మహబూబ్ నగర్ పట్టణాన్ని నియోజకవర్గాన్ని మహబూబ్ నగర్ జిల్లాని అంతా కూడా అభివృద్ధి చేసుకుందాం ఇప్పుడు మేము కానీ దేవదేత్ర ఎమ్మెల్యే గారు కానీ మక్తల ఎమ్మెల్యే గారు కానీ జర్చల ఎమ్మెల్యే గారు కానీ మేము ఏ విషయంలో ఏ మంత్రుల దగ్గరికి పోయినా అరే మహబూబ్ నగరంలో మీ పని చేయాలి బాయ్ అని చెప్పి గౌరవంగా కూర్చోబెట్టి మనం చేస్తా ఉన్నాం అంత గౌరవం మనకి రోజు కాంగ్రెస్ పార్టీలో ఇక్కడ దక్కుతుంది ఏ అధికారి దగ్గరికి పోయినా మన విజిటింగ్ కార్డు పంపి మహబూబ్ నగర్ లో ఈ రోజు పన్నెండు పన్నెండు మంది శాసనసభ్యులు పద్నాలుగు ఎట్లా గెలిపించి ఈరోజు ముఖ్యమంత్రిగా మనం రిటర్న్ చేసుకున్నాం అందుకే ఈ రోజు అంతా కూడా అభివృద్ధి మీద మేమందరం కూడా ఎమ్మెల్యే అభివృద్ధి మీద మేము పెట్టినాం కలిసి కట్టలే కూర్చొని ఏం చేద్దాం ఎట్లా చేద్దాం ఈ ఆఫీసర్ దగ్గరికి పోయాం ఇప్పుడు మహబూబ్ నగర్ పని ఉంటే సోదరు జిఎంఆర్ గారు నా ఎంబర్ వస్తూ ఉంటాం మనం నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకానికి మక్కలు నారాయణపేట కొడంగల్ నీళ్ళు వస్తాయి అయినా సరే మేము అందరం కలిసి ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి ఆ మూడు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించుకోవడానికి వాళ్ళని రిక్వెస్ట్ చేసి తెప్పించుకోవడం జరిగింది ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గరికి మేము అందరం కలిసిపోయాం అలాగే రేపు దేవకథలో మనకు దేవర్కలకు నీళ్లు ఇచ్చే కోవిల్సాగర్లు దాన్ని సామర్థ్యం పెంచాలని చెప్పి మేము వారు సిఆర్ గారు అందరం కలిసి సంబంధిత మంత్రి గారి దగ్గరికి పోయినాం అంటే ఈ ఉమ్మడి జిల్లా మనందరికీ కూడా ఈ దరిద్రం కేసీఆర్ గారు వచ్చిన దాన్ని ముక్కలు ముక్కలు చేసి ఒక ముక్క అక్కడ పడేసిడు ఒక ఇక్కడ పడేసాడు కానీ మొత్తం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అందరం కూడా ఇక్కడ మహబూబ్ నగర్కి వచ్చి ఇక్కడ స్థిరపడ్డ వాళ్ళు ఎంత ఎంకొన్న వాళ్ళు పిల్లలు నేర్చుకున్న వాళ్ళు చేసుకున్న వాళ్ళు మొత్తం పద్నాలుగు నియోజకవర్గాల్లో మన సంబంధ బాంధవ్యాలు ఉంటాయి అక్కడ నల్లమల అడవుల నుంచి అలంపూర్ జోగులంబ దగ్గర నుంచి ఇక్కడ కోడందల్ నారాయణపేట ఉన్న చివరి వరకు కూడా అందరం కూడా ఒక కుటుంబ సభ్యులాగా యాభై సంవత్సరాలు మనందరం కలిసి పేసినాం అటువంటి దాన్ని తుగుడలు తుగడలు చేసిపోయింది ఈ బిఆర్ఎస్ పార్టీ సరే వాళ్ళు గా అంటే భౌగోళికంగా విచ్ఛిన్నం చేసిన మనందరం కూడా మానసికంగా కలిసి ఉన్నాం ఇప్పుడు ఒక వర్తం ఒక వర్తండి ఇట్టేస్తే జచ్చలల వర్తం అందరం కూడా ఒకటే ఇక్కడ పిల్ల అక్కడికి పోతుంది అక్కడ కూడా కలిసికట్టుగా ఆ ప్రాజెక్ట్ కోసం కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్న నిధులు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్నా కలిసికట్టుగా పనిచేసే వాతావరణాన్ని ప్రజలు కల్పించింది మా మొత్తం లో ఏడుగురు మంది అసెంబ్లీ సభ్యులు మన కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళే ఎమ్మెల్యేలుగా ఉన్నారు కాబట్టి దీన్ని మేమందరం కూడా సద్వినియోగం చేసుకోవాలి అదంతా కూడా మీరు గమనిస్తున్నారు కాబట్టి అందరం కూడా ఒక జెండా కిందికి పోదామని చెప్పి గతంలో టిఆర్ఎస్ ఉన్న వాళ్ళు కావచ్చు గతంలో టీడీపీలో ఎంతో మంచి పొజిషన్ లో ఉండి అనుభవం సంపాదించిన వాళ్ళు కావచ్చు గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉండి మధ్యలో బయటికి వెళ్ళిపోయిన వాళ్ళు కావచ్చు వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు రోజు కాంగ్రెస్ పార్టీలో చేరి దాన్ని బలోపేతం చేస్తా ఉన్నారు అందరికీ కూడా సంస్థ స్థానం ఇస్తాం కాంగ్రెస్ పార్టీ నాయకత్వ హృదయం చాలా పెద్దది అందరినీ కూడా అకామిడేట్ చేసుకుంటాం ఎవరెవరి శక్తి సామర్థ్యాలను బట్టి వాళ్లకు మెల్లమెల్లగా అవకాశాలు కల్పిస్తాం అందరికీ రేపే అవకాశం అంటే రాకపోవచ్చు కానీ మెల్లగా వారి శక్తిని సామర్థ్యాన్ని బట్టి ఒక్కొక్కరిని అకామిడేట్ చేసుకుంటాం అందుకే మా ముఖ్యమంత్రి గారు కూడా ఎప్పుడు చెప్తాం అన్న రొటేషన్ పద్ధతి పెట్టుకుందాం మనం పది రెండేళ్ళకోసారి చైర్మన్లు అవన్నీ కూడా మార్చుకుంటాం ఇంపార్టెంట్ పొజిషన్స్ కూడా శాసనసభ్యులు ఎమ్మెల్సీ కాల పరిమితి ఉంటుంది తప్ప మిగతా వాటి అన్నింటినీ కూడా రెండు రెండేళ్ల కుదించుకుందాము అని చెప్పి వారు కూడా ఆలోచన ఉన్నారు కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను గెలిపించడానికి అవతల పార్టీల ఉండి కూడా సహాయశక్తులా శక్తులా తర్వాత న్యూట్రల్ గా వండుకుంటూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవడానికి కష్టపడ్డరు అలాగే టిఆర్ఎస్ పార్టీలో ఉండి కూడా ఈ దుర్మార్గ పాలన మా కొట్టు మళ్ళీ ప్రజాస్వామ్య పాలన రావాలి కాంగ్రెస్ గెలవాలి అని చెప్పి కోరుకొని కష్టపడి వాళ్ళందరూ కూడా ఈ రోజు మన కాంగ్రెస్ జెండాకొస్తా వస్తా ఉన్నారు వాళ్ళందరినీ సాధారణంగా నేను ఆహ్వానిస్తా ఉన్నాను మధ్యలో ఒకరిద్దరు వాళ్ళెందుకు వీళ్ళెందుకు అంటే నచ్చజెప్పడం జరిగింది అయ్యా కాంగ్రెస్ పార్టీ ఒక మహా గతంలో ఇక్కడ పనిచేసిన వాళ్ళే బయటికి వెళ్ళిపోయింటారు ఇప్పుడు వాళ్ళ ఇంటికి వాళ్ళు వస్తా అంటున్నారు ప్రజల కోసం ప్రజాస్వామ్యం కోసం వస్తా అంటున్నారు అందుకే అందరిని కూడా మనం ఆహ్వానించుకుందాం ఎవరో ఒకరిద్దరు ప్రజలను ఇబ్బంది పెట్టి అరాచకం చేసిన వాళ్ళు వాళ్ళని తప్ప అందరినీ కూడా మనం ఆహ్వానించుకొని కడుపులో పెట్టుకుందాం చాలా అవకాశాలు వస్తాయి మనకు ఈ రోజుతో అయిపోదు ఇక టీఆర్ఎస్ పార్టీ అనేది భూస్థాపితం కాబోతా ఉన్నది ఇది పెట్టుకోండి మళ్ళా భవిష్యత్తులో టిఆర్ఎస్ పార్టీ ఉండదు ఎందుకు ఉండదు అంటే ప్రజలు ఒక రాక్షస పాలన చూసిన తర్వాత మళ్ళా దానికి ఓటేస్తారా ఒక రావణాసురుడు చనిపోయిన తర్వాత ఇంకో రావణాసురుడు వచ్చిందా రాలే కాబట్టి రాక్షస పాలన అంతమైపోయింది ప్రజలు దీపావళి చేసుకున్నారు ప్రజలు పండుగలు చేసుకుంటా ఉన్నారు ఇక మళ్ళీ ఒకసారి ప్రజలు అటువైపు చూడరు ఆ చాప్టర్ క్లోజ్ అయిపోయింది ఇప్పుడు ఏదున్నా రాజకీయాలను వ్యక్తిగతంగా ఆడకుండా సిద్ధాంతపరంగా చూసే రాజకీయాలే ఉంటాయి తప్ప వ్యక్తిగతంగా కక్షలు పెట్టుకొని నువ్వు ఆ పార్టీలో చేసావు కాబట్టి నీకు పోలీస్ కేసులు పెడతా నువ్వు జైల్లో పెడతా నీ అట్లా పెడతా అనే పరిస్థితిగా పాలకూరులో ఉండరు ఉండకూడదని మేమందరం ఇక్కడ ఉన్న నాయకులందరం కూడా హృదయాన్ని పెద్దగా చేసుకొని అందరినీ కూడా తమ్ముళ్లను అన్నలను అక్కలను చెల్లెలను మళ్ళీ కూడా ఆదరణ చేస్తూ ఉంటాం ఇంకా కొంతమంది ఎవరి సిద్ధాంతంలో వాళ్ళు ఉంటే మా పని మేము చేసుకుంటాం ప్రజాక్షేత్రంలో కాబట్టి రోజు మళ్ళీ కలిసిమెలిసి సిద్ధాంతాలు వేరైనా సరే అభివృద్ధి కోసం కలిసినట్టుగా మాట్లాడాలి ఈ రోజు రేపు కౌన్సిల్ లో కూడా అందరి పార్టీలు కలిసి ఆ దుర్మార్గ పాలన అంతం చేశారు దాంట్లో బీజేపీ ఉంది ఎంఐఎం ఉంది టిఆర్ఎస్ ఉంది కాంగ్రెస్ ఉంది అన్ని పార్టీలకు చెందిన కౌన్సిలర్లు ఈరోజు ఆ పాలన ఆనవాలు కూడా ఉండొద్దు మహబూబ్ నగర్ లో మళ్ళీ కౌన్సిలర్లు కావచ్చు నాయకులు కావచ్చు స్వేచ్ఛగా తమ పనులు తమ చేసుకునే అవకాశం కావాలి అని చెప్పి అందరూ కూడా కలిసిమెలిసిపోయి ఈ రోజు అక్కడ అవిశ్వాస తీర్మానం పెట్టి దించేసిండ్రు కొత్త చైర్మన్ వాళ్ళందరూ కలిసి ఎన్నుకోబోతా ఉన్నారు కొత్త శాఖ మహబూబ్ నగర్ లో ప్రారంభం కాబోతా ఉంది కొత్త అభివృద్ధి మహబూబ్ నగర్ లో ప్రారంభం కాబోతా ఉంది మహబూబ్ నగర్ లో పరిశ్రమలు వస్తాయి మహబూబ్ నగర్ లో కాలేజీలు వస్తాయి మహబూబ్ నగర్ లో విద్యకు ప్రాధాన్యం ఇవ్వబడుతుంది మహబూబ్ నగర్ డెవలప్మెంట్ జరుగుతుంది డెవలప్మెంట్ అంటే రోడ్ల మీద ముస్థాపన చేసేది కాదు కాలేజీలలో బస్తీలలో సీసీ రోడ్లు వస్తాయి డ్రైన్లు వస్తాయి హైవాస్ లైట్లు వస్తాయి తాగడానికి నీళ్లు వస్తాయి రీడింగ్ రూమ్లు వస్తాయి కమ్యూనిటీ హాల్స్ వస్తాయి చాలా పెద్ద ఎత్తున మహబూబ్ నగర్ ప్రాంతం మహబూబ్ నగర్ నియోజకవర్గం మహబూబ్ నగర్ పట్టణం బ్రహ్మాండంగా అభివృద్ధి కాబోతా ఉంది మేమందరం కూడా ఎమ్మెల్యేలము నాయకులము రేపు కౌన్సిలర్స్ కావచ్చు చైర్మన్ కావచ్చు అందరూ కూడా ఏకైక లక్ష్యంతో ప్రజా సేవలో క్షేత్రంలో ప్రజలకు సేవ చేయనికే మేమందరం కూడా వస్తాం కాబట్టి మీరు ఇంత పెద్ద ఎత్తున ఇంత సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి రోజు వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ వాళ్ళకి స్వాగతం పలుకుతూ మిగతా మా కాంగ్రెస్ నాయకులకు కూడా అక్కడ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఇక ఒక్కసారి మన పార్టీలకు వచ్చినాక కొత్త పాత అనేది ఉండదు అందరూ ఒకటే ఎవరెవరి సామర్థ్యాన్ని బట్టి ఎవరెవరి శక్తిని బట్టి పార్టీ వాళ్ళకు అవకాశాలు ఇస్తాయి కానీ సీనియర్ నాయకులు త్యాగం చేసిన నాయకులు పార్టీ కోసం నిలబడ్డ నాయకులను వాళ్ళను కూడా కడుపులో పెట్టుకొని చూసుకుంటుంది వాళ్ళకి ఇచ్చే అవకాశాలు ఖచ్చితంగా వాళ్ళకు వస్తాయి ఎవరు కూడా ఎవరికి కాంపిటీషన్ కాదు అందుకే ఈరోజు ప్రజల కోసం మహబూబ్ నగర్ కోసం మనం అందరం కలవాల్సిన సమయం వచ్చింది అందుకే అందరూ కలుస్తున్నారు ఈ విషయంలో మనం విశాల సూచన ఉండాలి పార్టీ అధినాయకత్వం కూడా ఇదే లెక్కన మాకు సూచనలు ఇచ్చింది కాబట్టి మేము కూడా ఆ ప్రకారంగా మేము పార్టీ ఇచ్చే సూచనలు మేము కానీ మా నాయకులకు కానీ ఇక్కడ ఉన్న సీనియర్ నాయకులు కానీ అధిష్టానం నుంచి వచ్చే సూచనలు పాటిస్తూ మంచి వ్యక్తులను సీనియర్ వ్యక్తులను పార్టీలోకి ఆహ్వానిస్తూ ఈ పార్టీ బలోపేతాన్ని కృషి చేస్తా ఉన్నాం మళ్ళీ ఒకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంకా చాలాసేపు మాట్లాడేది ఉంటే మీ అందరితో కలిసేది ఉండే కానీ ఐదు గంటలకు సిఎల్పి మీటింగ్ ఉంది రేపు అసెంబ్లీకి సంబంధించిన అంశాలను మాట్లాడుకునే ముఖ్యమంత్రి గారు కూడా మా అందరినీ కలుస్తున్నారు కాబట్టి నేను శాసన శాసనసభ్యులు వసుధర్ రెడ్డి గారు మీ అందరం కూడా మళ్ళీ వెళ్లాల్సింది కాబట్టి దయచేసి మళ్ళీ అసెంబ్లీ సెషన్స్ అయిపోయినంగా మన నాయకులు పాత కొత్త అందరినీ కూడా పిలుచుకొని రాబోయే అభివృద్ధి డెవలప్మెంట్ విషయం కానీ రాబోయే ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో అనుసరించే వ్యూహం కానీ ఇవన్నీ కూడా మీతో చర్చ చేయాల్సిన అవసరం ఉంది పార్లమెంట్ అసెంబ్లీ సమావేశం కాగానే మనం అందరం కూడా మళ్ళీ కలుసుకుందామని చెప్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నారు జై కాంగ్రెస్